నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నానండి. సాటర్డే నేను యానం ఈవెంట్కి వెళ్ళానండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ బ్రషెస్ అన్ని క్లీన్ చేసి పెట్టుకుని అన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఉన్నది 4 ఎంటుకలు, దాన్ని తెగ ఆరబెట్టేస్తూ ఉంటాను. ఏంటో అసలు మామూలుగా ఆయిలీగా ఉంటుందండి నా హెయిర్, దానివల్ల హెడ్ బాత్ చేసుకున్నా సరే తోకలో ఎలాడుతూ ఉంటుంది. నా హెయిర్ని మొత్తం సెట్ చేసి కొంచెం ఇలా బౌన్సీగా రావడానికి తిప్పలు పడతాను. ఇదంతా ఎలాగా బౌన్సీగా వచ్చింది ఏంటి అనేది ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఉన్న జుట్టు అంతా ఊడిపోతుంది, కొత్త హెయిర్ కూడా రావట్లేదు. సో ఉన్నదాన్ని ఏదో మేనేజ్ చేసుకుంటూ ఉంటున్నాం అలాగా. న్యూ కాజల్ ఒకటి తీసుకున్నాను, అది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ డీప్ డార్క్ బ్లాక్ ఉంది, చాలా చాలా బాగుంది. కానీ కొంచెం స్మడ్జ్ ప్రూఫ్ కాదు, అది చెరిగిపోతుంది కాసేపటికి. ఈ లిప్ గ్లాస్లు అయితే చాలా చాలా అమేజింగ్గా ఉంటాయండి. నేను ఇవి 3 తీసుకున్నాను. ఒకటి లక్కీ తీసుకుంది, ఒకటి రోజ్ కలరు, ఇంకొకటి వచ్చి nude colour. Nude colour almost అయిపోవచ్చింది, ఎక్కువ ఇదే యూస్ చేస్తున్నాను నేను. కాస్త లిప్ లైనర్ వేసుకుని గ్లాస్ వేసుకున్నామంటే న్యాచురల్ లుక్ ఉంటుంది, లిప్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను జస్ట్ ఫేస్కి మాయిశ్చరైజరు, కాస్త ప్రైమరు అండ్ గ్లాసీ ప్రైమర్ రాసుకున్నా, అండ్ కాజలు, లిప్ గ్లాస్ అంతే. మనం స్కిన్ని హెల్తీగా చూసుకున్నంతసేపు ఏమీ మేకప్ అవసరం లేదండి. కన్సీలర్ కానీ ఫౌండేషన్ కానీ కాంపాక్ట్ కూడా వేసుకోలేదు నేను. తర్వాత నేను రెడీ అయిపోయాను. ఈ హెయిర్ అంతా ముందుకు ఎందుకు లాక్కుంటున్నానంటే ఫేస్ చాలా చబ్బీగా అయిపోయింది కదా, సో కొంచెం పార్టీషన్ వస్తుంది అన్నమాట అండి మన ఫేస్కి. అట్లా హెయిర్ ముందుకు వేసుకుంటే ఫేస్ కట్ అయ్యి చిన్నగా అనిపిస్తుంది. సో స్టార్ట్ అయిపోయాం నేను అసిస్టెంట్.
కూర్చుంటే అక్షరాలే, మాటలే.
ఇలా హైవే మీద డ్రైవింగ్లో సాంగ్స్ భలే ఉంటాయి కదండి. అక్కడికి రీచ్ అయిపోయాము ఇద్దరము. కాసేపు కూర్చున్న తర్వాత ఫస్ట్ లంచ్ తినేసాం. వీళ్ళు వైశ్యస్ అండి, సో అన్నీ కూడా వెజ్జే. అండ్ మనం పెళ్ళిళ్ళలో నాన్ వెజ్ పెట్టాం కదా ఆంధ్ర సైడు, వెజ్ మాత్రం చాలా అమేజింగ్గా ఉందండి. అండ్ నైట్ డిన్నర్ కూడా సూపర్ ఉంది. అక్కడ బ్రైడ్కి కాదు గ్రూమ్కి చేశాను అనమాట. అండ్ గ్రూమ్కి, గ్రూమ్ సిస్టర్కి. సో ఆ వీడియోస్ కూడా నేను ఫుల్ వీడియో చేసి పెడతాను. సో అక్కడ కాస్త వర్క్ అయిన తర్వాత పక్కనే యానం గోదావరి ఉంది కదా, అక్కడికి వచ్చి కాసేపు చిల్అవుట్ అయ్యి మళ్ళీ మండపానికి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసుకున్నాం.